జై శ్రీమన్నారాయణ. పంచబదరీలలో భాగంగా వృద్ధ బదరి ఇక్కడికి మా గోష్ఠి వారందరం కూడా 78 మంది వెళ్ళామండి. అందరం కూడా సేవించుకోవటానికి వేంచేశారు. చాలా వైభవంగా ఉంది. ట్రెక్కింగ్ అయినా కూడా బాగా నడుస్తున్నారు, ఓపికగా చూస్తూ ఉన్నారు. ఆ బదరీనారాయణుడి కృపతోటి ఇప్పుడు మా గోష్ఠి వాళ్ళందరం దివ్య పాసురాలు చదువుతున్నాము. అలాగే బదరీ క్షేత్రానికి తిరుమంగయ్యాళ్వార్లు చేసినటువంటి పాసురాలనే ఈ మిగిలినటువంటి బదరీలలో కూడా సేవించడం జరిగింది.
பீலை சோர கண்ணடுங்கி பிசைத்த மூத்து இருமி தாள்கள் நோவத் தம்மில் முட்டி தள்ளி நடவாமுன்.
ఇదే వీడియో కంటిన్యూ చేయి, నేను వస్తాను.
తిరుమంగై ఆళ్వార్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. వృద్ధ బదరి అని ఇప్పుడు మనం సేవించుకుంటున్నాము. పంచబదరీలలో భాగంగా ఇక్కడ నారదుల వారు తపస్సు చేశారు. నారదుల వారి తపస్సు మేరకు ఆయన వృద్ధుడిగా రావటం జరిగింది. అయితే ఎప్పుడు కూడా స్వామి వృద్ధుడు అవ్వడు. ఎప్పుడు కూడా 16 సంవత్సరాలు కలిగినటువంటి యువ వయస్కుడే పెరుమాళ్ళు, వృద్ధుడు అవ్వడు. కానీ ఇక్కడ ఆయన తపస్సు చేశారని వృద్ధుడిగా వచ్చి ఇక్కడ వేంచేశారు. కానీ ఇప్పుడు మనం విగ్రహం సేవించుకున్నాము, వృద్ధుడిగా అనిపిస్తున్నారా? అనిపించరు. కానీ ఎందుకు తెలియజెప్తున్నారంటే, ఎప్పుడో మన కాళ్ళు చేతులు సహకరించక మనం పోవాలని ఆశ ఉండి పోలేక మునుపే మీరు వచ్చి సందర్శించండి అంటూ వృద్ధుడిగా వద్దు, వృద్ధుడిగా వెళ్ళి సందర్శన చేస్తేనట మనకు టిక్కు కొట్టడట పరమాత్మ. ఆయన్ను సేవించుకున్నాము, అంత దూరం నుంచి వచ్చాము, వచ్చి ఆయన్ను సేవించుకున్నాము, చాలా ప్రయాసలు పడ్డాము, అయినా కూడా ఆయన లెక్కలోకి తీసుకోడట. 60 సంవత్సరాల లోపు వచ్చినటువంటి వారికే శ్రీరంగనాథుడు టిక్కు కొడతాడట. అంటే ఇది ఎందుకు చెప్తున్నారు? అట్లా వద్దంటే మేము ఇప్పుడు వచ్చాం కదా మాకు తెలియదు, ఇవన్నీ కాదు. అలా చెప్పటం వల్ల మనం ఇంకొంతమందికి తెలియచెప్పటం, వాళ్ళ వల్ల ఇంకొంతమంది తెలుసుకోవటం. ఇలా పరమాత్మ చెప్పాడు అంటే అందరూ కూడా ముందుగానే వచ్చి సందర్శన చెయ్యాలి అనేటటువంటి విషయంగా తెలియచెప్పటం. అలా వృద్ధ బదరిగా మనకు బదరీనాథుడు దర్శనాన్ని వసంగుతున్నాడు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.